నమస్కారం, welcome to iDream. నేను విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, భారతీ శంకరాపీఠం వ్యవస్థాపకులు, వేదస్మార్త జ్యోతిష్య ఆగమ ధర్మశాస్త్ర ప్రతిష్టాంత పండితావర్యులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy అవధాని గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, చాలా మంది పూనకాలు వచ్చినట్టుగా అమ్మవారు వాళ్ళ పైకి వచ్చినట్టుగా బిహేవ్ చేస్తుంటారు.
అవును,
అది నిజంగా నిజమైన గురువుగారు? మనమున్న ఈ కలియుగంలో అమ్మవారి దర్శనం అనేది సాధ్యపడదు అంటారా?
తప్పకుండా అమ్మ. ఓం మూలాధారే మహిమ్ని హుతవహ నయనీ మూలమంత్రీ త్రినేత్రీ హారాకేయూరవల్లీ అఖిల సుఖకరీ అంబికాయా శివాయా వేదే వేదాంతరూపీ వికటకటితటీ వీరతంత్రీ భవానీ సౌరీ సంసారయోని సకల గుణమయీ తేద్యశ్రీ ఐ నమస్తే. ఓం శ్రీమాత్రే నమః. కలియుగంలో అమ్మ దర్శనం మీరు చేసుకుంటారా?
అలా అయిపోతుందా గురువుగారు?
మీరు చేసుకోగలరా? మీరు సిద్ధమంటే చెప్పండి. మీకు అమ్మవారిని నేను నిరూపిస్తా, చూపిస్తా.
ఓకే.
ఎందువల్లంటే అమ్మా, చాలా తేలికైన పదార్థం అది. మనం అనుకుంటాం కష్టమైంది అని చెప్పి.
ఓకే.
మన సంపూర్ణ జీవితంలో ఒక నలభై రెండు రోజుల్ని మనం పక్కన పెడితే అమ్మవారు వచ్చి మనతోటి మాట్లాడుతుందమ్మా.
మాట్లాడటం. ఓకే.
ఈ పూనకాలు రావడం కానీ ఇవన్నీ కూడా తన్మయత్వం. అంటే ఎప్పుడూ అమ్మవారిని ఆరాధించి మనస్సులో అంటే బాహ్యకృతం అంతర్గతం, అంతర్గతంగా అమ్మవారి లోపల లీనమైనటువంటి వాళ్ళకి ఇవన్నీ నెత్తి మీద పెట్టుకొని వెళ్తున్నప్పుడు తెలియకుండా అమ్మవారి యొక్క రూప తన్మయత్వంలో చేస్తుంది.
ఓకే.
ఆ వచ్చేసినప్పుడు వారి శరీరం అదుపు తప్పేస్తుంది. అందుకని ఇష్టం వచ్చేట్టుగా వాళ్ళు కొంతమంది నోట్లో నిమ్మకాయలు పిండేసినప్పటికీ కూడా వాళ్ళకి ఏమనిపించదు.
అవునండి.
ఆ తత్వ విధానం అదంతా. అదొక విధానం అయితే మరి ఒక విధానము అమ్మవారిని ప్రత్యక్షంగా మనం దర్శనం చేసుకోవటం. అది సాధ్యమానంటే చాలా సాధ్యపడుతుంది. ఒక నలభై రెండు రోజులు మనం మన జీవితాన్ని వదిలేయాలి, ఇది మనది కాదు అనేటువంటి విషయాన్ని తీసుకొని ఎక్కడ అడవిలోకి ఎక్కడికి వెళ్ళకండి, మన ఇంట్లోనే మనం కూర్చొని చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
ఏం చేసినా ఎక్కడ అడవిలోకి వెళ్ళాలంటే మన ఇంట్లోనే కూర్చొని అమ్మవారికి సంబంధించినటువంటి కొన్ని మూల మంత్రాలు వాటిల్ని మనస్సులోకి ఎలాంటి ఆలోచన రాకుండా మనం చేయగలగాలి.
హ్మ్.
చేసినప్పుడు ఇందాక మీతో ఒక మాట అన్నా, ఇంత చిన్నపిల్లల్లాగా పరికిణిలంగా వేసుకుని ఇల్లంతా తిరిగితే బాగుంటుందని చెప్పి, ఆ రకంగా ఒక రెండు మూడు సంవత్సరాల పిల్లలు ఇంట్లో పట్టులంగా పరికిణి వేసుకొని గలగలగల తిరుగుతుంటే ఎంత సవ్వడిగా ఉంటుందో ఆ రకంగా అమ్మవారు మన ముందుకు వచ్చి మనం అడిగేటువంటి మనం అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్తుందండి.
అవును గురుగారు. హ్మ్.
ఆ రూపం చూడంగానే మనకు ఇంతవరకు ఈ రూపాన్ని మనం ఎక్కడా చూడలేదు, ఎవరు అనేటువంటి ఒక తెలియని ఒక ఆసక్తి మనకు కలుగుతుందండి.
హ్మ్.
అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. ఇది సుమారుగా ఒక ముప్పై రోజుల తర్వాత
హ్మ్. ఓకే.
నలభై రోజుకి దగ్గర వస్తున్నప్పుడు
హ్మ్.
ఒక పదహారు పద్దెనిమిది సంవత్సరములు గల యవ్వనవతి స్త్రీ రూపంలో వస్తుంది అమ్మవారు.
హ్మ్.
అంటే స్త్రీ అనుష్ఠానం చేసేటువంటి సమయంలో పురుషుని రూపంలో మన్మధుడి రూపంలో అమ్మవారు వస్తుంది.
ఓకే.
అలానే పురుషుడు చేసేటువంటి అప్పుడు స్త్రీ రూపంలో అమ్మవారు వస్తుంది. ఆ వచ్చి అమ్మవారు మాట్లాడేటువంటి సమయంలో మన చూపు అనేటువంటిది అమ్మవారి యొక్క నోటి వంక చూస్తున్నామా, కళ్ళ వంక చూస్తున్నామా, ఈ లలాట స్థానంలో చూస్తున్నామా అనేటువంటిది ఆవిడ గమనిస్తు గమనిస్తుంది.
హ్మ్.
ఈ మూడు కాకుండా మన చూపు ఇంకెక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మాట వచ్చేటువంటి ధోరణిలో ఏమాత్రం తేడా వచ్చినప్పటికీ కూడా మన జీవితం అనేటువంటిది కేర్ ఆఫ్ ప్లాట్ఫారం.
హ్మ్.
ముప్పై ఆరు సంవత్సరాలు పడుతుంది జరిగినటువంటి అనర్థం ఏమిటి అని తెలుసుకోవడానికి. ఎందువల్లనంటే ఒక మంత్రం సిద్ధి పొందాలి అంటే అన్నీ వదిలేయాలి.
హ్మ్. ఓకే.
ఎలాంటి స్త్రీ అయినా సరే వస్తూ మనల్ని ఉద్రేకపరిచే మాటలు మాట్లాడుతుందమ్మ, ఏదో ఒక స్త్రీ రూపంలో వచ్చి ఆవిడ మాటలు మనం వింటున్నామా లేదా అనేటువంటిది కూడా ఆవిడ గమనిస్తూ ఉంటుంది.
ఆ! ఓకే.
గమనిస్తూ మన చూపును ఆవిడ ఖచ్చితంగా గమనిస్తుంది.
హ్మ్.
కానీ ఆవిడ అమ్మవారుగా వచ్చిన విషయం మనం ఎవరం గమనించలేం.
హ్మ్.
అటువంటి స్థితిలో మన జీవితం అనేటువంటిది కంప్లీట్గా తలకిందులైపోయి ఈ ప్లాట్ఫామ్ మీద బ్రతకడమే అయిపోతుందండి పరిస్థితి. అలా కాకుండా అమ్మవారి యొక్క రూపం ముఖవర్చస్సు మీద మనం దృష్టి కేంద్రీకరించి
హ్మ్.
వాచామే ఇంద్రియేనా విచ, అమ్మవారి యొక్క పెదవుల నుంచి పదాలు ఎలా వస్తున్నాయి అనేటువంటి విషయం దృష్టి, ఆమె చూపు అనేటువంటిది తీక్షణ దృష్టి ఎలా ఉందనేటువంటి చూడటము, ఆమెకి ఇక్కడికి లలాట స్థానం, ఈ లలాట ఈ మూడిట్ల మీద మనకు దృష్టి కేంద్రీకరించినట్లయితే అమోఘమైనటువంటి మేధా సంపత్తి మన సొంతమవుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అనంతరం అమ్మవారు అక్కడికి వచ్చి కూర్చొని మీరు మాట మీరు ఇక్కడ అడిగితే ప్రశ్న అక్కడి నుంచి ఆవిడ సమాధానం చెప్తుంది మీకు.
హ్మ్.
ఇవి రీసెంట్గా మన పీఠంలో జరిగినాయి అమ్మ. ఆ జరిగినప్పుడు నేను అంటే ఇతఃపూర్వం దసరాకి ముందు నేను ఒక వీడియోలో చెబితే యుఎస్ఏ నుంచి కొంతమంది వచ్చారు.
హుహు. హ్మ్. హ్మ్.
నాన్ సెన్స్, అమ్మవారు లేదు, ఎవరు లేరు, ఏం జరుగుతుంది అంటే, మీరు రండి అమ్మవారు మీకు దర్శనం చేయిస్తాను, నేను ఇబ్బంది లేదు, మీకు శక్తి ఉండాలి అన్న. వచ్చారు, కూర్చున్నారు, ఒక పద్దెనిమిది మంది ముత్తైదులు చుట్టూగా కూర్చున్నారు. పద్దెనిమిది శ్రీచక్రాలకు ఆరాధన చేస్తున్నారమ్మ.
హ్మ్.
చివరి రోజు విజయదశమి రోజు నాడు ఇక్కడ కూర్చున్నారు.
ఓకే.
అమ్మవారు ఎలా మాట్లాడుతుంది, ఏం చూస్తుంది అనే విషయం కూడా నేను వీడియో తీస్తూ అయినా నేను చూస్తాను అని వీడియో చూస్తూ ఫోటోలు తీస్తూ పెట్టుకుంటుంటే కొన్ని మంత్రాలు పారాయణ చేసి వజ్రంతో నీళ్ళు తీసుకుని అమ్మవారి ముఖం దగ్గర ఇలా పెట్టానమ్మా.
హ్మ్.
పెట్టినప్పుడు ఈ కంఠం దగ్గర ఉన్నప్పుడు ఎలా అయితే కదలిక ఉంటుందో ఆ ఈ కదలిక అందరూ గమనించారు.
ఓకే.
గమనించినప్పుడు ఆయన ఫోటో తీసి ఒక్కసారి భయపడి ఇస్త్రీసాడు ఫోను.
ఆ!
అంటే అప్పటి వరకు అమ్మవారు ఆ ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర చూపిస్తా, రెండు ఫోటోలు వేరియేషన్ చూడండి.
ఓకే అండి.
అప్పటి వరకు అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యక్తి చాలా రౌద్రంగా, కళ్ళు కూడా ఎర్రగా అయిపోయి ఆ రౌద్రం చూశాడు.
హ్మ్.
అతను భయం వేసి ఫోటో ఫోన్ పక్కన పెట్టేసేసాడు. హాస్పిటల్ పడ్డారమ్మా. ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ కొన్ని అమ్మవారి మంత్రాలు పారాయణ చేసి కుంకుమిచ్చ తీర్థం వేసిన తర్వాత లేచి వచ్చి ఇంకెప్పుడూ కూడా నేను ఎవరిని కించపరచను అంటే ఏంటంటే అక్కడ అతని ఉద్దేశం ఏంటంటే అతను తప్పుగా ఏం మాట్లాడాల, ఏమన్నాడు, కంచి కామాక్షి అమ్మవారు మాట్లాడుతుందంటే నేను నమ్ముతా, శృంగేరి శారదా అమ్మవారు మాట్లాడుతుందంటే నేను నమ్ముతా, వాళ్ళు పీఠాధిపతులు, ఆ సంసార జీవితం లేదు వాళ్ళకి, కేవలం కూడా అనుష్ఠానంలోనే ఉన్నారు కాబట్టి నమ్ముతాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు సంసారం ఉంది, పిల్లవాడు ఉన్నాడు అంటున్నావు, నువ్వు పీఠం అంటున్నావు, నీతో అమ్మవారు ఎలా మాట్లాడుతుంది అనేటువంటి విషయం నేను అన్నా.
హ్మ్. ఓకే.
నాయనా ఒకటి గుర్తుపెట్టుకో,
హ్మ్.
భక్త తుకారం ఆయన సంసారేగా, మరి పుష్ప విమానంలో ఎలా వెళ్ళాడు పైకి?
హ్మ్.
అక్కడ ఏం చేశాడు ఆయన? రెండు జీవితాల్ని బ్యాలెన్స్ చేసుకున్నాడు.
ఓకే.
ఇటు కుటుంబంగా వ్యక్తిగత జీవితంలోకి దేవుణ్ణి ఎంటర్ చేయాల, వైదికంగా అమ్మవారి దగ్గర ఆరాధన చేసేటువంటి సమయం కుటుంబాన్ని ఎంటర్ చేయాల.
హ్మ్.
రెండిట్లకి మధ్యలో గీత గీశాడు. ఈ డోర్లోకి వెళ్తే ఇది సంబంధం లేదు, ఈ డోర్కి వస్తే ఇది సంబంధం లేదు, అలా బ్యాలెన్స్ చేసుకోగలిగాడు. అందుకని ఆయన్ని పుష్పక విమానం వచ్చి తీసుకువెళ్ళింది.
హ్మ్.
అలానే నేను ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నాను అన్న దానికి నమ్మకం వచ్చి ఫోటో తీసి వీడియో తీసి ప్రయత్నాలు చేశారు. అంటే ఏంటంటే ఏదైనా మన నమ్మకాన్ని అనుసరించి ఉంటుందండి.
ఓకే. హ్మ్.
చాలామందికి నేను ఛాలెంజ్గా కూడా చెప్పా, నలభై రెండు రోజులు మీరు కనుక వచ్చి కూర్చుంటే అమ్మవారు మీరు అడిగేటువంటి ప్రతి ప్రశ్నకి సమాధానం చెబుతుంది.
ఓకే. హ్మ్.
మీరు వచ్చి నలభై రెండు రోజులు కూర్చోగలరా? నేను నిరూపించగలను.
హ్మ్.
ఇంకొక చిన్న మాట కూడా చెప్తా.
ఓకే.
నేను అగ్నిహోత్రంలోకి దిగి హోమం చేస్తూ ఉంటా.
హ్మ్.
నిజంగా ఆ శక్తే కనుక అమ్మవారు ఈశ్వరుడు ఇవ్వకపోతే దిగి చేస్తానా? దీని మీద కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. అది సెకండరీ, ఇంకొక దాంట్లో మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
అది మరి అందులో కూర్చుని నేను ఎలా చేస్తున్నాను?
ఆ!
ఏ దేనికి ఏది కలపకూడదు, ఏ జీవితానికి ఆ జీవితం అనేటువంటిది దాన్ని నిర్ధారించుకుని దాని విధానాన్ని అనుసరించుకుంటూ వెళ్తే ఎలా అమ్మవారి దగ్గరికి మనం వెళ్ళటం కాదండి, మనం చేసేటువంటి పనులను దృష్టిలో ఉంచుకొని భగవంతుడు మనల్ని వెతుక్కుంటూ రావాలి.
హ్మ్.
మనల్ని వెతుక్కుంటూ వచ్చేటువంటి భగవంతుడు ఎప్పుడు మనల్ని వదిలిపెట్టవాడు. మనం వెతుక్కుంటూ అమ్మవారి దగ్గరికి వెళ్తే మనం పట్టుకున్నంతసేపే ఆవిడ ఉంటుంది. మనం వదిలేస్తే ఓకే నీకు వద్దు కాబట్టి నువ్వు వదిలేసి ఎవరైనా వెళ్ళిపోతుంది ఆవిడ.
హ్మ్.
అదే మనం చేసేటువంటి ప్రక్రియలకి ఆవిడ వచ్చి మనల్ని పట్టుకోగలిగితే జీవితకాలం మనల్ని పట్టుకుని ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం అక్కడ ఏర్పడుతుందమ్మా. అందుకని కలియుగంలో భగవద్ దర్శనం చాలా అంటే చాలా తేలికమ్మా.
ఎందువల్లంటే అదేంటండి ఎంత తేలిక ఏంటంటే వంద సంవత్సరాల జీవితం, పోని అరవై సంవత్సరాలు, అరవై సంవత్సరాల జీవితంలో నలభై రెండు రోజులు ఏ పాటి?
హ్మ్. ఆ!
ఈ నలభై రెండు రోజులు మనం ఎప్పుడైనా కూర్చోవచ్చుగా.
అవునండి.
ఇప్పుడు మనం ఎనిమిది సంవత్సరాలు ఉద్యోగం చేసిన తర్వాత గవర్నమెంట్లో
హ్మ్.
కొంతకాలం సెలవిస్తారు మనకు.
అవును.
నలభై రెండు రోజులు నువ్వు సెలవు పెట్టి హాయిగా ఇంట్లో కూర్చొని నీ కుంపటి మీద నువ్వు వంట చేసుకుంటూ నువ్వు వ్యవహారం చేసుకుంటూ చేయొచ్చుగా. అది మనకంటే భగవంతుడి యొక్క సాక్షాత్కారం మనకు దొరుకుతుంది అని అంటే ఆ మైండ్ అటు వెళ్ళనివ్వదు, ఆటోమేటిక్గా మార్చేస్తుంది మొత్తం.
హ్మ్.
శనివారం వచ్చిందా పబ్బుకి వెళ్దాం, ఆదివారం వచ్చిందా పార్కుకి వెళ్దాం, ఇవే మినహాయిస్తే ఈ రెండు రోజులు ప్రశాంతంగా మనం కూర్చొని భగవద్ ధ్యానం చేసుకుందాం అనేటువంటి థాట్ రావట్లే.
<chuckles> ఎంటర్‌టైన్‌మెంట్.
ఎందుకు రావట్లేదు అని అంటే ఎటు చూసినప్పటికీ కూడా రంగుల ప్రపంచం, ఆ రంగుల ప్రపంచం అనేటువంటిది ఆకర్షిస్తూ ఉంటుంది.
హ్మ్.
అదేదో అందంగా ఉంది బాగుంది అని ఆకర్షితులు అవుతారు. కానీ అది దెబ్బ తిన్న తర్వాత ఆహా ఇది కాదు అని అప్పటికి జీవితం అయిపోతుందమ్మా.
హ్మ్. ఆ!
ఆ జీవితం అయిపోయే లోపు తెలుసుకుంటారేమో అనుకుంటూ ఉంటాం. కొంతమంది తెలుసుకొని బయటకు వస్తూ ఉంటారు, కొంతమంది తెలుసుకొని కూడా పాపం బయటికి రాలేకపోతూ ఉంటారు.
హ్మ్.
బయటికి రాలేకపోయేటువంటి స్థితి ఏదైతే ఉంటుందో వాళ్ళని భగవంతుడు కాపాడతారమ్మా.
ఓకే.
తెలుసుకొని బయటికి రావటానికి, ఆ ఏముంది నేను అక్కడ ఉండిపోవటానికి, బయటికి రావాలనేటువంటి ఉద్దేశ్యం పరిపూర్ణంగా ఉండి రాలేక ఇరుక్కుపోతారు చూసారా, సాలిగూడు లేరు ఏగా ఇరుక్కున్నట్టుగా.
ఆ! హ్మ్.
అలా ఇరుక్కుపోయిన వాళ్ళని కూడా భగవంతుడు కాపాడతాడు.
అవునండి.
ఏదో ఒక రూపంలో భగవంతుడు వస్తాడు, కాపాడతాడమ్మా.
హ్మ్.
అది మాత్రం ఖచ్చితం, నమ్మాలి.
ఓకే. అవును.
కాకపోతే ఇవాళ రోజుల్లో నమ్మకం అనేటువంటిది ఇద్దరిలో ఎవరో ఒకళ్ళకే ఉంటుంది, రెండో వాళ్ళు నమ్మిస్తూ వస్తారు.
<laughs>
అది వాస్తవం అండి.
ఆ!
ఇద్దరూ కూడా నమ్మకంగా ఉన్నారంటే జీవితం వేరు. కానీ ఒకళ్ళు కంప్లీట్గా నమ్మితే ఇంకొకళ్ళు కంప్లీట్గా నమ్మిస్తూ వస్తారు.
ఓకే. హ్మ్.
కాబట్టే ఏ ఒక్కళ్ళు కూడా కొంతకాలం మినహాయించి జీవితాన్ని స్నేహం కావచ్చు, వైవాహికం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా భగవంతుడితో కూడా రిలేషన్షిప్ కంటిన్యూ ఎందుకు ఎందుకు చేయలేకపోతున్నారంటే ఇక్కడ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళే నిజాయితీగా ఉన్నారు, రెండో మనిషి నిజాయితీగా లేరు. ఆ లేకపోవడం వలన భగవంతుడికి దూరం అవుతున్నారు, కుటుంబానికి దూరం అవుతున్నారు, అన్నిట్లకి దూరం అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
అంతే తేడా. అది
ఓకే. మొత్తానికి భగవంతుని పైన నమ్మకం అయితే ఉంచాలి మనం. అంతే కదా!
తప్పకుండా.
నమస్తే గురుగారు.
పరమేశ్వర అర్పణం.